రా మదన్న. మదన్న కూడా రాలా? ఏమైనా మీ మధురెడ్డి ఫోన్ మళ్ళీ కల్పించేదాన్ని. ఓకే.
महाराज की जय! बोलो लंबोदर गणेश महाराज की जय! बोलो जय! बोलो त्रिशूल गणेश महाराज की। గణపతి బప్పా, గణపతి బప్పా! జై లంబోదర, జై లంబోదర, జై లంబోదర!
లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ 2025, మాగుంట లేఅవుట్, నెల్లూరు వారి ఆధ్వర్యంలో నేడు లంబోదర గణేష్ సెంటర్లో, బెజవాడ గోపాల్ రెడ్డి సర్కిల్లో లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరూ కలిసి రాష్ట్రం మొత్తం కూడా నెల్లూరు వైపు చూసే విధంగా పోయిన సంవత్సరం గణేష్ ఉత్సవాలు ఈ లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ నిర్వహించడం జరిగింది. అదే రీతిలో ఆ గణనాథుని ఆశీస్సులతో కూడా లాస్ట్ ఇయర్ ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎక్కడ జరగనటువంటి లడ్డు వేలంపాట, 8 లక్షల రూపాయలతో లడ్డు వేలంపాట కూడా మీరందరూ చూశారు. అన్నీ అంటే ఒక మంచి ఉద్దేశంతో పనిచేస్తే ప్రజలు ఎలా స్వాగతిస్తారో పోయినసారి లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరి కష్టం, లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరి నెల రోజుల శ్రమ వృధా పోలేదు. లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ జంబో కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ వచ్చే నెల 27 అంటే ఈ రోజుకి ఇంకా 40 రోజులుంది. చాలామంది అడుగుతా ఉన్నారు, మేము తీసుకున్నటువంటి కాన్సెప్ట్ ఏదైతే మహారాష్ట్ర పూణేలో ఉన్నటువంటి త్రిశూర్ గణపతి ఆలయం, 1754వ సంవత్సరంలో కట్టినటువంటి అతి పురాతనమైనటువంటి ఆలయాన్ని ప్రపంచంలో ఏ గణనాథుడి ఆలయంకి వెళ్ళినా కూడా అక్కడ ఆలయానికి వాహనంగా ఎలుక వాహనం ఉంటుంది. కానీ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒకే ఒక మహారాష్ట్ర పూణేలోని త్రిశూర్ గణపతిలో వాహనం నెమలి వాహనం. ఆయన గుడి బయట మహా నందీశ్వరుడు ఉంటాడు. ఇవి రేపు యాజ్ it is మీరు తీసుకోండి మీడియా మిత్రులారా. గతంలో చెప్పాం, మళ్ళీ చెప్తున్నాం. పోయినసారి మీకు చెప్పిన దానికన్నా ఆ గణనాథుని ఆశీస్సులతో చాలా బాగా వచ్చాయి. ఈ సంవత్సరం సెట్టింగ్స్ కూడా సేమ్ యాజ్ it is ఇలానే రాబోతా ఉన్నాయి. ఇది ఒక పక్క నుంచి చూస్తే ఇది ఒక సైడు మొత్తం కూడా ఈసారి పోయినసారి తమిళనాడులో ఉన్నటువంటి తంజావూరు సెట్టింగ్ వేసి నా భూతో నా భవిష్యత్ అనే విధంగా నెల్లూరు నగర ప్రజలందరి చేత మన్నలు పొందాం. ఈసారి ఏదైతే మహారాష్ట్ర పూణేలోని త్రిశూర్ గణపతి మూడు తొండాల ఉన్నటువంటి గణనాథుని ఈసారి పెట్టి ఇక్కడ లోపలికి ఎంటర్ అవ్వగానే మొత్తం కూడా గణనాథుని ప్రతిమలు అవి కూడా మీకు ఎలా అయితే మీరు ఈ ప్రపంచంలో ఉండే అనేక దేవాలయాల ప్రతిమలు ఈసారి పెట్టబోతా ఉన్నాం. ఇదిగోండి ప్రధానంగా దేవాలయం సేమ్ మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి, మీరు గుడికి వెళ్ళండి, గుడిలో ఉన్నటువంటి ప్రతి నమూనాని ఎవరైతే శిల్పులు ఉన్నారో వారిని నేరుగా గుడికి పంపించి అక్కడ 2 రోజులు ఉండిచ్చి ప్రతి దాన్ని కూడా కొలతలు తీసుకొని ఎక్కడా కూడా ఒక కార్యక్రమం చేయాలంటే దాని వెనక కొన్ని వేల మంది కష్టం ఉంటుంది. ఈరోజు శిల్పులు వెళ్ళి ప్రతిదీ యాజ్ it is ఆ గుడి ఏ విధంగా ఉందో అదే విధంగా మాకు రావాలని చెప్తే వాళ్ళు అక్కడ వెళ్ళి మొత్తం తీసుకొని వచ్చి ఇక్కడ ఇదిగో నెమలి వాహనం ఆయనకి ఇదే సెట్టింగ్ మహానంది. మేము ఏదైతే చెప్తున్నామో దాన్నే ఈసారి కూడా చెప్తా ఉన్నాం. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, న్యాయబద్ధమైనటువంటి కోరికలు ఆ గణనాథుని మేము కోరుకుంటే మాకు కోరుకున్నటువంటి పండగ అయిపోయిన నెల రోజుల్లో ఆ కోరికలు తీరాయి. చాలా మంది కోరికలు తీరాయి. అందుకని ఈసారి మీరు కోరికల గుంజ అన్నా మళ్ళీ వినండి, కోరికల గుంజ 2 గుంజలు ఉంటాయి. ఒకటి కోరిక తీరిన గుంజ, ఒకటి కోరిక తీరిన గుంజ. ఇది కోరిక తీరిన గుంజ. భక్తుడు వచ్చి రాగానే మేము ఫస్ట్గా మొట్టమొదటిసారిగా ఎవరైతే కోరికలు తీరాయో వారికి పసుపు కొమ్ముతో ఈ గుంజకి పసుపు కొమ్ము కట్టి, గణనాథుడా నీ ఆశీస్సులతో మాకు కోరికలు తీరినాయి అని చెప్పి మొక్కు చెల్లించుకోవడం. ఏదైతే తిరుమలకి వెళ్ళి ఏదైతే మనం ఎవరైతే మొక్కుబడి మన కులదైవాన్ని నమ్ముకొని మనం ఏ విధంగా అయితే ఎంట్రుకలు ఇస్తామో అదే విధంగా గణనాథుడి ఆశీస్సులు పొంది, మా లంబోదరుడి ఆశీస్సులు పొంది కోరికలు తీర్చుకున్నటువంటి భక్తులకు మొట్టమొదటిసారిగా ఈ ఈ ఈ కోరిక తీర్చిన గుంజకి పసుపు కొమ్ము కట్టి లోపలికి వెళ్తారు. మళ్ళీ న్యాయబద్ధమైనటువంటి కోరికను, న్యాయబద్ధమైనటువంటి కోరికను, న్యాయబద్ధమైనటువంటి కోరికను కోరుకొని తిరిగి బయటకు వచ్చి కోరికలు తీర్చే గుంజ, కోరికలు తీర్చే గుంజ ఇది. అంటే ఇది కొత్తగా వచ్చే ప్రతి భక్తుడు కూడా కట్టవచ్చు.
ఈసారి నమూనాగా తీసుకొని దాదాపు ఈ ఆలయ నమూనాని దాదాపు 8 నెలలు మేము ఆలోచించి ఇది ఎలా చేస్తే బాగుంటుందని మేము ఆ గత సంవత్సరం వినాయక చవితి అయిపోయిన తర్వాత కరెక్ట్గా 3 నెలల నుంచే మా ఆర్టిస్ట్ని పిలుచుకొని నేను మదను ఆఫీస్లో కూర్చొని ఈసారి ఈ కాన్సెప్ట్తో పోదాం. ఈ కాన్సెప్ట్ ఎందుకంటే ఈ ప్రపంచంలోనే ఏ గణనాథుడి ఆలయంలో కానీ స్వయంభూ వెలిసిన ఏ గణనాథుడికి కానీ 3 తొండాలతో ఒక గణనాథుడు 3 తొండాలతో ఉన్నటువంటి విగ్రహం, ఉన్నటువంటి ప్రతిమ, ఉన్నటువంటి ఆ రూపం ఎక్కడా లేదనమాట. ఆ పూర్తి సెట్టింగు దాదాపు మా ఆర్టిస్ట్తో, సినీ ఆర్టిస్ట్తో కూర్చొని, శిల్పులతో కూర్చొని దీనికోసంగా తయారు చేయబడి ఈ హైట్, ఈ లెంత్ దాదాపు 100 అడుగులు సెట్టింగ్, 100 అడుగులతో ఒక భారీ సెట్టింగ్, సెంట్రలైజ్డ్ ఏసీ. ఈ నెల్లూరు జిల్లాలోనే ఒక ఆలయ ప్రవేశం లాగా జరుగుతుంది మేడం. ఒక ఎక్కడ కూడా సెంట్రలైజ్డ్ ఏసీతో ఒక వినాయక చవితి అనేది జరగడం కష్టం. దీనికి పూర్తిగా భారీ వ్యయంతో కూడుకున్న పని ఇదంతా. దీనికి ముందు మీ ఇద్దరే కనిపిస్తున్న మా వెనకుండి పూర్తిగా గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ ఆ టైం ఇవ్వలేం, మీరు ఆ టైం ఇచ్చి పనిచేయండి, మీ వెనకైతే మేము ఉన్నామని మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న దాతలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.